గగన్, శారద వంశీ వాళ్ళ ఇంటికి వెళ్తారు. గగన్ వంశీ చేతులు పట్టుకొని తొందరపడి నీ పైన చెయ్యి చేసుకున్నందుకు నన్ను క్షమించు అని చెప్పి చెప్తూ ఉంటాడు. అలా చేతులు పట్టుకొని క్షమాపణ చెప్పటం కాదు, నువ్వు చేసిన పనికి మా వాడి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలి అని వంశీ ఫాదర్ చెప్తూ ఉంటే, ఏమండి అని చెప్పి శారదమ్మ అంటూ ఉంటే, అవును లేకపోతే ఈ పెళ్లి జరగదు అని చెప్పి వంశీ ఫాదర్ చెప్తూ ఉంటే, గగన్ వంశీ కాళ్ల దగ్గర కూర్చొని I'm sorry, నేను తొందరపడి నీపై చేయి చేసుకున్నాను, నన్ను క్షమించు అని చెప్పి చెప్తూ ఉంటే వంశీ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి వాడే వంశీ దగ్గరకు వెళ్ళి క్షమాపణ చెప్పాడంట అని చెప్పి చెప్తూ ఉంటే అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఇక మీరా అపూర్వ దగ్గరకు వచ్చి నుంచోగానే తప్పు చేశాడు కాబట్టే క్షమాపణ చెప్పాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది. అమ్మ ఇందు, ఇక నీ పెళ్ళికి ఎటువంటి అడ్డంకి లేదు అని అపూర్వ చెప్తూ ఉంటే ఇందు సంతోషపడుతూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.